విజయవాడ ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి వేడుకలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. అమ్మవారి జన్మ నక్షత్రమైన మూలా నక్షత్రం కావడంతో శ్రీ సరస్వతీదేవి అలంకరణలో భక్తులకు అభయమిస్తున్నారు. వాగ్దేవి అలంకారంలోని దుర్గమ్మను దర్శించుకునేందుకు భక్తులు తరలివస్తున్నారు. కాసేపట్లో సీఎం చంద్రబాబు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ మోహన్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
మరి కాసేపట్లో విజయవాడ ఇంద్రకీలాద్రికి ముఖ్యమంత్రి చంద్రబాబు రాబోతున్నారు. ఈరోజు మూలా నక్షత్రం రోజు కావడంతో పెద్ద ఎత్తున అమ్మవారిని దర్శించుకునేందుకు అశేషంగా భక్తులు రావడం జరిగింది. రాత్రి ఒంటి గంట నుంచే పెద్ద ఎత్తున అమ్మవారి దర్శనం కోసం భక్తులు బారుతీరారు. ఇప్పటికే లక్ష మందికి పైగా భక్తులు దర్శనం చేసుకోవడం పూర్తయింది. మరి కాసేపట్లోనే ముఖ్యమంత్రి కుటుంబ సమేతంగా కూడా ఇంద్రకీలాద్రికి అమ్మవారి దర్శనం కోసం రాబోతున్నారు. దీనికి సంబంధించి పట్టు వస్త్రాలు, అలాగే ఇతర పూజా ద్రవ్యాలు, సుగం సుమంగళ ద్రవ్యాలను కూడా ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి అందజేయబోతున్నారు. మూడు గంటల ముప్పై నిమిషాల కుటుంబ సమేతంగా ముఖ్యమంత్రి చంద్రబాబు ఇంద్రకీలాద్రికి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. ప్రభుత్వ తరఫున అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడం, అలాగే అమ్మవారికి సంబంధించి రాష్ట్ర సుభిక్షం కోసం, అలాగే ప్రజలకు సంబంధించిన ప్రజల తరఫున పూర్తిగా అమ్మవారికి నుంచి కరుణా కటాక్షాలు ఉండాలని చెప్పి అమ్మవారికి ప్రార్థించేందుకు కూడా రాబోతున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే అమ్మవారికి ముఖ్యమంత్రి చంద్రబాబు సమర్పించేందుకు సిద్ధం చేసినటువంటి పూజా సామగ్రి, అలాగే సుమంగళ ద్రవ్యాలను అన్నింటినీ కూడా సిద్ధం చేయడం జరిగింది. అలాగే మరి కాసేపట్లో ముఖ్యమంత్రి ఇక్కడ చేరుకున్న తరువాత ఇక్కడ చినరాజు గోపురం వద్ద ముఖ్యమంత్రికి పరివేష్టాన్ని మొదట సమర్పించబోతున్నారు. ఎందుకంటే తలపి పరివేష్టాన్ని ఆలయ స్థానాచార్యులు విష్ణుభట్ట శివప్రసాద్ స్వామి పరివేష్టం కట్టిన తరువాత ఈ పూజా సామగ్రి అన్నింటినీ కలిపి ముఖ్యమంత్రి చంద్రబాబు తన తలపై ఉంచుకొని అమ్మవారి అంతరాలయంలోకి వెళ్ళబోతున్నారు. వెళ్ళిన తర్వాత అంతరాలయంలో ఏవైతే షోడశోపచార పూజలు ఉన్నాయో ఆ పూజలన్నీ ఈరోజు లాంఛనంగా పూజా కార్యక్రమాలు నిర్వహించినటువంటి మీదట ముఖ్యమంత్రి తాలూకా కుటుంబ సభ్యుల గోత్రనామాలతో పూజా కార్యక్రమాలు జరుగుతాయి. పూజా కార్యక్రమాలు అయిపోయిన తర్వాత మళ్ళీ వేద చతుర్వేద మంత్రోప చతుర్వేదాలతో మొత్తం అంతా పండితులు వేద ఆశీర్వచనం చేయబోతున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నాం ఇంద్రకీలాద్రిపై ఇప్పటికే ఈ ముఖ్యమంత్రిని స్వాగతం పలికేందుకు, అలాగే ముఖ్యమంత్రి ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు సమర్పించేందుకు కూడా సిద్ధం చేయడం జరిగింది. మనతో బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ బుచ్చిరామ్ ప్రసాద్ గారు ఉన్నారు. సార్, మరి కాసేపట్లో ముఖ్యమంత్రి గారు రాబోతున్నారు. వైదికంగా ప్రధానంగా ఇక్కడ జరిగే ఏ విధమైన కార్యక్రమాలు జరగబోతున్నాయి, ఇక్కడ ప్రభుత్వం తరఫున అమ్మవారికి సమర్పించేందుకు ఏ వేటి వేటి సిద్ధం చేయడం జరిగింది?
ప్రభుత్వం తరపున ఇవాళ జరుగుతున్న మూలా నక్షత్రం సందర్భంగా ముఖ్యమంత్రి గారు అమ్మవారి పట్టు వస్త్రాలు ఇస్తారు. అదేవిధంగా ఆయన కూడా ఆలయ సాంప్రదాయం ప్రకారం ఆయన ఆలయంలోకి వచ్చి అమ్మవారి పట్టు వస్త్రాలు సమర్పించి తదితర కార్యక్రమాల తర్వాత దర్శనం చేసుకున్న తర్వాత ఆశీర్వచనం అన్నీ కూడా ఇస్తారు. ఇవన్నీ చేసుకొని టెంపుల్ నుంచి వెళ్తారు. కాకపోతే ఇవాళ దాకా ఇప్పుడు దాకా దగ్గర దగ్గర లక్ష ఇరవై వేల మంది మూలా నక్షత్రం మీద దర్శనం చేసుకుంటున్నారు. అంతా కూడా చాలా సక్రమంగా లైన్లన్నీ వెళ్తున్నాయి. వీటిని అమ్మవారి దయతో దిగ్విజయంగా జరుగుతున్నందుకు అమ్మవారి కృపతో జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు మూడున్నర నుంచి వచ్చి నాలుగు బావు దాకా టెంపుల్లో ఉంటారు. వీటిల్లో పట్టు వస్త్రాలకు ఇవ్వడానికి అయ్యో ముఖ్యమంత్రి గారు వస్తున్నారు.
మనం చూస్తున్నాం ఇంద్రకీలాద్రి దగ్గర పట్టు వస్త్రాలన్నీ ఇప్పటికే సిద్ధం చేయడం జరిగింది. ఈరోజు ఉదయం ఒంటి గంట పదిహేను నిమిషాల నుంచి దర్శనాలకు అనుమతించిన తర్వాత పెద్ద ఎత్తున భక్తులు క్యూ లైన్లోకి వస్తున్నారు. ఇప్పటికి కూడా ఇంకా పెద్ద ఎత్తున ఏదైతే దిగువన హోల్డింగ్ ఏరియాస్ ఉన్నాయో హోల్డింగ్ ఏరియాల్లో పూర్తిగా భక్తులతో నిండిపోవడం జరిగింది. ముఖ్యమంత్రి మూడున్నరకి ఇంద్రకీలాద్రికి వచ్చిన తర్వాత నాలుగున్నర గంటల వరకు నాలుగున్నరకి అమ్మవారికి నివేదన ఉంటుంది. ఈలోగా ముఖ్యమంత్రి తాలూకా అమ్మవారి ఆలయ సందర్శన కుటుంబ సమేతంగా పూర్తి చేసి తర్వాత నివేదన కార్యక్రమాలన్నీ నిర్వహించాలని చెప్పి దేవస్థానం నిర్ణయించడం జరిగింది. ఇప్పటికే లక్షన్నర మంది దగ్గర దగ్గరగా భక్తులు వచ్చారు. ఈ రోజు మూలా నక్షత్రం రోజు కావడం, అమ్మవారి జన్మ నక్షత్రం రోజు కావడంతో సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తుల సౌకర్యార్థం ఈరోజు టికెట్ దర్శనాలు మొత్తాన్ని కూడా నిలిపివేయడం జరిగింది. కేవలం ఉచిత దర్శనాలే మొత్తం భక్తులందరికీ చేయిస్తున్నారు. కాబట్టి ఈ రోజు రాత్రి మొత్తం దర్శనాల ప్రక్రియ అన్ని పూర్తయ్యేసరికి సుమారు లక్షన్నర నుంచి రెండు లక్షల మంది వరకు కూడా దర్శనానికి వచ్చే అవకాశం ఉందని చెప్పి అధికారులు అందరూ భావిస్తున్నారు. ఇందులో భాగంగానే వచ్చే ప్రతి భక్తుడికి కూడా ఉచితంగా అమ్మవారికి తాలూకా ప్రసాదం ఇరవై గ్రాముల లడ్డూను ఉచితంగా అందరి భక్తులకు ఇస్తున్నారు. అలాగే అన్నప్రసాదాన్ని కూడా ఇవి ఏర్పాటు చేయడం జరిగింది. మరి కాసేపట్లో ముఖ్యమంత్రి రాబోతున్న నేపథ్యంలో ఏవైతే అమ్మవారి ఆలయంలోకి ప్రవేశించేందుకున్నటువంటి నాలుగు క్యూ లైన్లు ఉన్నాయో నాలుగు క్యూ లైన్లు కూడా చాలా వేగంగా ముందుకు నడుపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికి కూడా దిగువన వినాయక గుడి దగ్గర విఎంసీ పాయింట్లో ఉన్నటువంటి హోల్డింగ్ ఏరియాలో పెద్ద ఎత్తున ఆ భక్తులు నిలిచి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపు ఈ రోజు పెద్ద తీవ్రమైనటువంటి ఎండ వేడి ఉన్నట్టు కూడా కూడా భక్తులు వాటిని ఎండని కూడా లెక్క చేయకుండా కంపార్ట్మెంట్లో ఉండి కూడా అమ్మవారి దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యమంత్రి ఈ ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు సమర్పించిన తర్వాత అలాగే పండితులు కూడా రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, ఏవైతే ప్రభుత్వం ప్రతిపాదించినటువంటి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో ఈ ప్రాజెక్టులన్నీ కూడా నిర్విఘ్నంగా పూర్తి కావాలి, అలాగే అమరావతి రాజధాని దివ్య నగరంగా భవ్య నగరంగా రూపుదిద్దుకోవాలి, పోలవరం ప్రాజెక్టు లాంటి ప్రాజెక్టులు రాష్ట్రం సంకల్పించిన అన్ని కార్యక్రమాలు కూడా విజయవంతం అవ్వాలి అని చెప్పి ఆకాంక్షిస్తూ పండితులు ప్రభుత్వ వేద పండితులు పూర్తిగా అమ్మవారి తాలూకా ఆశీర్వచనాలు ఇవ్వాలని చెప్పి అమ్మవారిని కోరుతూ ఆ విధమైనటువంటి సంకల్పంతోనే ఈరోజు పూజా కార్యక్రమాలు నిర్వహించేందుకు కూడా వైదిక కమిటీ పూర్తిగా ఇందుకు సంబంధించినటువంటి సన్నాహాలతో ఉంది. మరి కాసేపట్లో ముఖ్యమంత్రి ఇంద్రకీలాద్రికి చేరుకున్న తర్వాత ఈ వైదిక కార్యక్రమాల ప్రక్రియ అంతా పూర్తయిన తర్వాత రాష్ట్ర ప్రజలకు మీడియాను ఉద్దేశించి కూడా రాష్ట్ర ప్రజలకు దసరా శుభాకాంక్షలను కూడా తెలియజేయబోతున్నారు. ఇప్పటికే ముఖ్యమంత్రి పర్యటన సమయంలో కేవలం అక్కడ ఏదైతే అమ్మ అమ్మవారి ఆలయంలో ఈ ముఖమండపం దగ్గర ఉన్నటువంటి క్యూ లైన్ తప్పిస్తే మిగతా సర్వదర్శనానికి ఇప్పటివరకు వినియోగించినటువంటి క్యూ లైన్లు రెండు లైన్లు కూడా యథావిధిగా కొనసాగించే విధంగా కూడా మొత్తం భక్తులకు దర్శనంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసే విధంగా కూడా ఇప్పటికే స్పష్టమైనటువంటి ఆదేశాలు ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి కూడా రావడంతో దేవాదాయ శాఖ అందుకు అనుగుణంగానే ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యమంత్రి కొండ మీదకు వచ్చే సమయంలో కొద్దిసేపు మాత్రమే, అది కూడా అమ్మవారి ముఖమండపానికి దగ్గరగా ఉన్నటువంటి క్యూ లైన్ని కొద్దిసేపు ఆపడం తప్పిస్తే లోపల ఎవరైతే దర్శనం చేసుకుంటున్నారో ఇతర లైన్లో ఉన్న వాళ్ళకి వాళ్ళు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఒకవైపు వాళ్ళ లైన్లను కూడా కొనసాగిస్తూ ముఖ్యమంత్రి పూజా కార్యక్రమాలు జరుగుతున్న సమయంలో కూడా ఎక్కడా ఏ లైన్లు ఆపకుండా పూర్తిగా దర్శన కార్యక్రమాలు నిర్వహించే విధంగానే దేవాదాయ శాఖ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు రాత్రి పదకొండు పన్నెండు గంటల వరకు కూడా దర్శనాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే బాగా ఎండగా ఉన్నప్పటికీ కూడా సాయంత్రం తర్వాత పెద్ద ఎత్తున భక్తులు కొండ మీదకి వస్తారు అనేటువంటి అంచనాతో మరింత పకడ్బందీగా ఏర్పాటు చేస్తున్నారు. ముఖ్యమంత్రి రావడానికి కొద్దిసేపటి ముందే ఇక్కడ పూర్తి స్థాయిలో చూస్తున్నాం మనం ఎర్రతివాచి పరిచి ముఖ్యమంత్రిని సాదరంగా స్వాగతించేందుకు కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇప్పటికే ముఖ్యమంత్రిని స్వాగతించేందుకు సంబంధించి ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా కొండపైకి రావడం జరిగింది. కొంతమంది ముఖ్యమైన అధికారులు, దేవాదాయ శాఖ అధికారులతో పాటు వైదిక కమిటీకి సంబంధించిన సభ్యులు, అలాగే ఇతరులు కూడా కొండ మీదకి రావడం జరిగింది. మరి కాసేపట్లో ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి పట్టు వస్త్రాలు సమర్పించబోతున్నారు. ఎవరైతే క్యూ లైన్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా తొందరగా పంపించడం, ఇతర లైన్ల మార్గాల ద్వారా కూడా తొందరగా దర్శనం చేయించి ఎవరైతే క్యూ లైన్లో పెద్ద ఎత్తున నిలబడి ఉన్నారో వాళ్ళందరినీ కూడా తొందరగా దర్శనం చేసి వాళ్ళని దిగువకి కిందకి పంపించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. విజయవాడ నుంచి కెమెరామెన్ ఎం శ్రీమన్నారాయణతో Srinivas Mohan, E T V news. Over to studio.